సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలుస్తున్న నాగ చైతన్య సమంత పెళ్లి వేడుకల కోసం అందరూ గాసిప్స్ మొదలు పెట్టేశారు. మరోవైపు సమంత తన బాలీవుడ్ ఇండస్ట్రీలో తన ఎక్స్ హస్బెండ్కి ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఇవ్వడమే తను చాలా నష్టపోయింది అంటూ నాగ చైతన్యకి తను ఇచ్చిన విలువైన కానుకల కోసం మాట్లాడుతూ హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంది. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో శోభితతో తిరుగుతూ నాగ చైతన్య హాట్ టాపిక్గా నిలుస్తున్నాడు పెళ్లి వేడుకలపై. అయితే ఇక నాగ చైతన్య మాత్రమే కాకుండా అక్కినేని కుటుంబంలో అఖిల్ సైతం తన ఫియాన్సీని పరిచయం చేస్తూ అన్నతో పాటు ఒకే రోజున పెళ్లి చేసుకుంటా అంటూ అందరికీ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు అక్కినేని అఖిల్. అయితే ఇప్పుడు నాగ చైతన్యకు సంబంధించిన శోభిత హల్దీ వేడుకలు నెట్టింటో వైరల్గా మారాయి. ఇద్దరూ కలిసి హల్దీ వేడుకలలో తడుస్తూ ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంటే సమంతకి ఎంతో ఇష్టంగా అక్కినేని నాగేశ్వరరావు గారు అందించేసిన విలువైన హారాన్ని ఇప్పుడు శోభిత మెడలో చూసి అందరూ స్టన్ అవుతూ ఉన్నారు. అయితే వీరిద్దరికి సంబంధించిన హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు మా వీడియో రూపంలో చూసేయండి.